తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు నుంచి వెళ్ళి మీకు డబ్బులు అయితే అందరికైతే పడడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టే ఈ రోజు నుంచి వెళ్ళి చూసుకున్నట్టయితే నాలుగు నుండి పది ఎకరాల లోపు అయితే నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఈరోజు ఏ ఏ జిల్లాలో ఎంత శాతం పైగా పడుతున్నాయి మనకి ఈ రోజు అయితే ఇరవై మూడు తారీఖు అన్నమాట. ఈ రోజు ఇరవై మూడు తారీఖు కాబట్టి మనకు తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్టే రైతుల ఖాతాలో నేరుగా డబ్బులు అనేవి అయితే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయి సమాచారం కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ముప్పై మూడు జిల్లాలు అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. ఈ ముప్పై మూడు జిల్లాలు చూసుకున్నట్టయితే ఎన్ని వేల రూపాయల కోట్లు అనేవి అయితే నిధులు విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించి మనకు ఒకటేసారి అయితే నిధులు విడుదల చేసిన వెంటనే రైతుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయా లేదా ముదుగాలు వచ్చేసి ఇప్పుడు నాలుగు ఐదు ఎకరాల వరకు పడి ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకు పది ఎకరాల లోపు దాదాపు అయితే రైతన్నలు అయితే ఉండడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా మనకు అన్ని కూడా పూర్తి స్థాయిలో ఈ చర్చలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పటికే దీనిపై కూడా మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి కానివ్వచ్చు, అలాగే పలువురు మంత్రులు కానివ్వచ్చు, వ్యవసాయ శాఖ మంత్రి కానివ్వచ్చు, వీరందరూ కూడా మాట్లాడడం అయితే జరిగింది. రైతు భరోసాకు సంబంధించి త్వరలోనే రైతుల అకౌంట్లోనైతే డబ్బులు అయితే పడతాయి అని అయితే ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా రైతన్నలకైతే సూచించినట్లయితే తెలుస్తుంది అనమాట. మనకి ఎదురు చూస్తున్న రోజు అంటే ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. రైతు భరోసాకు సంబంధించి ఈరోజు డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంది. ఈరోజు చూసుకున్నట్టయితే మనకు మధ్యాహ్నం పది పదకొండు మధ్యాహ్నం ఉదయం పది గంటల నుండి చూసుకున్నట్టయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడాల్సి ఉందన్నమాట. సో ఎవరు కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదన్నమాట. ఇదన్న సంగతి. ఈ ఇప్పటికే చాలామంది చెప్తున్నారు రైతన్నలు నాలుగు ఎకరాల నుండి ఐదు ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా ఇంకా డబ్బులు అనేవి పడలేదు అనేది చెప్పడం జరిగిందన్నమాట. మరి వీరందరికీ చూసుకున్నట్టయితే మనకి ఈ రోజే డబ్బులు అయితే పడతాయి, ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ ఇంతవరకు ఎవరికైతే పడలేదో మిగిలిన రైతులందరికీ కూడా ఈ నెలాఖరులోనైతే పూర్తి స్థాయిలో డబ్బులు అనేవి అయితే పడతాయి అనేది చెప్పడం జరిగిందన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు.